హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే story I hate my girlfriend episode 39. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఏంటి చిన్ని, ఏదో ఆలోచిస్తున్నావు? ఏమీ లేదత్తయ్యా, టీ చాలా బాగుంది. ఇంకొక కప్పు ఇవ్వనా? వద్దు వద్దు, చాలు. చిన్ని డల్గా ఉండడం అబ్జర్వ్ చేసి దగ్గరికి వచ్చింది అమల. ఏంట్రా ఏమయ్యింది? లారణగా అడిగింది. అత్తయ్య, మనకి తెలియని వాళ్ళు మనతో మాట్లాడాలని చూస్తే వాళ్ళతో మాట్లాడొచ్చా? ఎవరైనా సరే మాట్లాడితే సమాధానం ఇవ్వాలి శ్రద్ధ. అతిగా మాట్లాడుతుంటే సున్నితంగా వాళ్ళని అవాయిడ్ చేయాలి. ఎందుకురా అడుగుతున్నావు? ఏమీ లేదు, ఊరికే. సరే, వర్క్ ఎంతవరకు వచ్చింది? స్టార్ట్ చేసావా? లేకపోతే మీ ఆయనతో ఫోన్ మాట్లాడుకోవడమే సరిపోయిందా? లేదు అత్తయ్య, నేను ఆయనతో ఫోన్ మాట్లాడలేదు, తడబడుతూ అంది శ్రద్ధ. చిన్ని, నువ్వు ఫోన్ మాట్లాడలేదు కానీ ఒకరికి ఒకరు మెసేజ్ చేసుకుంటూ మాట్లాడుకుంటున్నారు కదా. నాకు తెలుసు చిన్ని. చిన్ని బుగ్గగిచ్చి నవ్వుతూ అంది అమల. శ్రద్ధ ఏమీ మాట్లాడలేదు, కొంచెం సిగ్గుపడుతూ తలదించుకుంది. సరే, వర్క్ గురించి చెప్పు, కంప్లీట్ చేసావా లేదా? ఎక్కడత్తయ్యా, ఇప్పుడే కదా మొదలుపెట్టాను, చాలా చాలా పెండింగ్ ఉంది. ఇప్పటికే నేను కాలేజ్కి వెళ్ళక 2 వీక్స్ అవుతుంది కదా. అసలే మిడిల్ జాయినింగ్, రాయలేకపోతున్నాను. అసైన్మెంట్స్ విపరీతంగా ఉన్నాయి, చేనొప్పి వస్తోంది. అయ్యో అవునా అంటూ తన చేతుల్లో పని వదిలి శ్రద్ధ దగ్గరికి వచ్చి, ఏకదాటిగా అలా రాస్తూ ఉంటే అలాగే నొప్పొస్తుంది, మధ్య మధ్యలో ఫింగర్స్ ఇలా కదుపుతూ ఉండాలి చిన్ని అంటూ చిన్ని చేతిని తన చేతుల్లోకి తీసుకుని మృదువుగా నొక్కుతోంది అమల. అయ్యో అక్క, ఏంటిది, ఇదెక్కడి విడ్డూరం, నేనెక్కడా ఇలాంటివి చూడలేదు. ఇలాంటివన్నీ అలవాటు చేసావనుకో రేపొద్దున్న కాళ్ళు కూడా నొక్కాలి, ఎవరైనా చూస్తే నవ్విపోతారు. నువ్విప్పుడు అత్తగారివి, అత్తగారిలా ఉండక్క, విశాలాక్షి బుగ్గలు నొక్కేసుకుంటూ అంటోంది. అమల నోరు తెరిచేలోపే అలివేలు అక్కడికి వచ్చి, నోరు ముయ్యవే, నీకు మాత్రం మీ అత్తగారు చేసి పెట్టాలి. నిన్న కాక మొన్నొచ్చిన పిల్లకి వాళ్ళ అత్తగారు చేస్తే తప్ప. ఏంటత్తయ్య గారు అంత మాట అన్నారు, నేను మీ చేత ఏ పని చేయించుకున్నాను? మూతి 3 వంకర్లు తిప్పుతూ అంది విశాలాక్షి.
ఓసి నీ దుంప పిలకయ్యా, మర్చిపోయావా? నీ కాన్పులు రెండు ఇక్కడే జరిగాయి. సూలింతతనము బాలింతతనము మొత్తం ఏడాది పాటు నా బిడ్డలాగా నేను నిన్ను చూసుకోలేదు రెండు కాన్పులకీను. బావుంది, నాకంటే అమ్మలేదు. ఇన్నేళ్ళు వచ్చినా నాకు అమ్మలేదు కదా అని అంత జాలిగా మాట్లాడుతున్నావే, మరి ఆ చంటిదానికి మాత్రం అమ్మ ఉందా? మాట అనే ముందు ఆలోచించవే. నీది నరం లేని నాలిక విశాలాక్షి, మొదటి నుంచి నోరు జారుతూనే ఉంటావు. అత్తగారినైనా నేను నీకు బుద్ధి చెప్పలేకపోయాను. తోటి కోడలు మీద ప్రేమాభిమానాలు అస్సలే లేవు. ఇంకా రాబోయే కాలంలో నీ కోడళ్ళే నీ భరతం పట్టాలి. అయ్యో రామ, ఏంటండి అత్తయ్య గారు ఇలా శాపనార్థాలు పెడుతున్నారు? నాకెందుకు, ఎవరెట్లా పోతే నాకేంటి? చేతులే నొక్కించుకుంటుందో కాళ్ళే ఒత్తించుకుంటుందో, నొక్కే వాళ్ళకి నొక్కించుకునే వాళ్ళకి లేని బాధ మధ్యలో నాకెందుకు? ఉరుము ఉరిమి మంగళం మీద పడ్డట్టు
ఏదో మాట వరసకి ఒక మాట అన్నానో లేదో ఇలా మీద పడిపోతున్నారు. ఇంత వయసు వచ్చినా ఇంకా మీతో మాటలు పడాల్సిన దౌర్భాగ్యం పట్టింది నాకు అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ విసవిస అక్కడ నుంచి వెళ్ళిపోయింది విశాలాక్షి. అత్తయ్య గారు, ఎందుకండి దాన్ని అలా అంటారు? విశాలాక్షి మనస్తత్వం మొదటి నుంచి తెలిసిందే కదా. నువ్వు ఊరుకోవే, మెత్తగా ఉంటే మొత్త బుద్ధి అవుతుందంట అందరికీను. ఊరుకుంటే నెత్తి మీదకి ఎక్కుతోంది. నా దగ్గర నీ దగ్గర అంటే పర్వాలేదు, ఎలాగో సర్దుకుంటాము. నిన్న కాక మొన్న పెళ్లి చేసుకుని ఈ ఇంటికి వచ్చింది పిల్ల, ఇంకా కాళ్ళపారాని కూడా ఆరలేదు. నిష్ఠూరాలాడుతుంటే నేను చూడలేను. ఇలాగే నాలుగు తగిలిస్తూ ఉంటే నోరు తిన్నగా ఉంటుంది దానికి అంటూ చిన్ని దగ్గరికి వచ్చి ప్రేమగా తల నిమిరి, దాని మాటలకు బెదిరిపోకు, భయపడకు, సరేనా? నీకేం భయం లేదు, యమ్మమ్మ ఉందిగా. నిన్ను ఎవరైనా ఏదైనా అంటే దుమ్ము దులిపేస్తాను. నోట్లో పళ్ళు ఊడిపోవడంతో తొస్సిగా మాట్లాడుతూ బోసి నోటితో నవ్వుతోంది అలివేలు. Thanks అమ్మమ్మ అంటూ చిన్ని లేచి అలివేలుని హగ్ చేసుకుంది. అలివేలు చిన్నీని హగ్ చేసుకుంది. వాళ్ళిద్దరినీ చూస్తూ చిన్న నవ్వు నవ్వి, బావుంది అమ్మమ్మ మనవరాళ్ళ ముచ్చట. చిన్ని, చాలా టైం అయింది, ఇంక వెళ్ళు, వర్క్ చేసుకో. భోజనాల టయానికి కొంచెమైనా కంప్లీట్ అవ్వాలి, నేను చెక్ చేస్తాను. అత్తయ్య, మీరు చదువుకున్నారా? కొంచెం డౌట్గా అడిగింది చిన్ని. ఆ రోజుల్లోనే నేను MBA complete చేశాను చిన్ని, చాలా క్యాజువల్గా నవ్వుతూ అంది అమల. హో రియల్లీ గ్రేట్ అత్తయ్య, కానీ మీరు అస్సలు అలా కనిపించరు. ఇప్పుడేంటి చిన్ని, నేను MBA చదువుకున్నానని బోర్డు తగిలించుకోమంటావా? నవ్వుతూ అంది అమల. మీరు జోక్గా అన్నా అత్తయ్య, మీ పేరు దగ్గర మీ డిగ్రీస్ కూడా యాడ్ అయితే బాగుంటుంది.
బాగానే ఉంటుంది. కానీ మీ మావయ్య గారు నా అంత చదువుకోలేదు చిన్ని. చిన్న వయసులోనే తండ్రి చనిపోవడంతో కుటుంబ బాధ్యతలు, 10thతోనే చదువు ఆపేశారు. డిగ్రీ వరకు ప్రైవేట్గా చదువుకున్నారు. అప్పట్లో నా చదువు గురించి నేను ఇంపార్టెన్స్ ఇచ్చి ఉంటే ఆయనకు చిన్నతనంగా అనిపించేది కదా. ఆయన కొంచెం బాధపడ్డా కూడా నేను అస్సలు తట్టుకోలేను. కొంచెం సిగ్గుపడుతూ మెరుస్తున్న కళ్ళతో అంది అమల. అత్తయ్య, మీ మొహంలో గ్లో ఏమిటి? ఏమో చిన్ని, మీ మావయ్య గారి గురించి చెప్తుంటే నాకు తెలియకుండానే షై ఫీలింగ్ వచ్చేస్తుంది. మీ పెళ్ళయ్యి 30 ఇయర్స్ అవుతుంది కదా అత్తయ్య? అవును చిన్ని, ఫిబ్రవరి వస్తే 30 ఇయర్స్ అవుతుంది. ఈ రోజుల్లో మ్యారేజ్ అయిన 1 ఇయర్లోనే ప్రాబ్లమ్స్ విడిపోతున్నారు. కానీ మీరు 30 ఇయర్స్ మ్యారేజ్ లైఫ్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడమే కాకుండా భార్యాభర్తల మధ్య ఉండే మ్యాజికల్ కెమిస్ట్రీని ఇంకా మెయింటైన్ చేస్తున్నారు. కొంటెగా నవ్వుతూ కనురెప్పలు ఎగరేస్తూ అత్తగారిని ఆట పట్టిస్తోంది చిన్ని. హేయ్ చిన్ని, నేను మీ అత్తగారిని, అలా మాట్లాడుతున్నావు, అస్సలు భయం లేదా నీకు? లేని కోపాన్ని నటిస్తూ వస్తున్న నవ్వుని సిగ్గుని కంట్రోల్ చేసుకుంటూ అంది అమల. మీరే మా అమ్మ కూడా కదా, ఇంకా మీ దగ్గర నాకు భయమేమిటి? అమలని ఒక్కసారి గట్టిగా హగ్ చేసుకుని ముద్దు పెట్టి నవ్వుతూ, బాబోయ్ మీరన్నది నిజమే, టైం అయిపోతోంది అత్తయ్య, పెండింగ్ వర్క్ కంప్లీట్ చేసుకోవాలి అనుకుంటూ వెళ్ళిపోయింది చిన్ని. చిన్ని అల్లరి తమాషా మాటలను ఎంజాయ్ చేస్తూ తనలో తాను నవ్వుకుంది అమల. చిన్ని తనకి వచ్చిన మెసేజ్ల గురించి ఆలోచించడం పక్కన పెట్టి కాన్సన్ట్రేషన్గా వర్క్ చేయడం స్టార్ట్ చేసింది. 2 క్వశ్చన్స్ రాసిందో లేదో వెంటనే వెంకట్ నుంచి మెసేజ్. ఏం చేస్తున్నావు నా డార్లింగ్? వర్క్ చేసుకుంటోంది బాబు నీ డార్లింగ్. నీ ఎంకమ్మ, అసలు వర్క్ ఎలా చేయగలుగుతున్నావే? నన్ను మాత్రం పూర్తిగా డిస్టర్బ్ చేస్తున్నావు. కాన్ఫరెన్స్ మీటింగ్లో కూడా ఎంత తడబడ్డానో తెలుసా? అవునా? అయినా నేనేం డిస్టర్బ్ చేశానురా? నీకు గుర్తులేదా, ఆ రోజు టెర్రస్ మీద నిన్ను టైట్గా హగ్ చేసుకున్నానే, అప్పుడు ఒకరి బాడీ ఒకరికి టచ్ అయ్యింది కదా. ఛీ విక్కీ, అసలు ఏం ఆలోచిస్తున్నావు బే నువ్వు? ఎన్నిసార్లు చెప్పాలి అదే ఆలోచిస్తున్నానని? విక్కీ ప్లీజ్ నన్ను డిస్టర్బ్ చేయకురా, వర్క్ చేస్తున్నాను. నేనేమైనా బ్రేక్ డ్యాన్స్ చేస్తున్నానా? నేను కూడా వర్క్ చేస్తున్నాను. అయినా నీతో చాట్ చేయట్లేదు, నువ్వు కూడా నోరు మూసుకుని చాట్ చేయి. ఇది రిక్వెస్ట్ లాగా లేదు, డిమాండ్ చేస్తున్నట్లు ఉంది. చేస్తున్నట్లు ఉండడం ఏమిటి? నేను డిమాండ్ చేస్తున్నాను. ఏంటి మొగుడు అని పొగరా?
ఆహా, ఆ పోస్ట్లోనే వైబ్రేషన్స్ ఉన్నాయి కదా అని నవ్వుతూ, అవునే పొగరే, నువ్వే నా పొగరు దించేయాలి. ఆహా, అంటే ఏం చేయాలి? లాగి పెట్టి ఒక్కటి కొట్టాలా? కొట్టాలి కొట్టాలి, చేత్తో కాదు పెదవులతో. హోరి నాయనో, నీలో ఇన్ని వేరియేషన్స్ ఉన్నాయా విక్కీ? మంచోడివి అనుకున్నాన్రా. ఒసేయ్, పెళ్ళాన్ని ముద్దడగచ్చు, అదేమీ పెద్ద నేరం కాదు. అడిగితే నేను చెడ్డవాడిని అయిపోతానా? అలా అయితే భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరూ చెడ్డవారే. విక్కీ, నువ్వు నా బుజ్జి కదూ, నా బంగారానివి కదూ. ఒక 1 అవర్ టైం ఇవ్వురా, వర్క్ కంప్లీట్ చేసుకుంటాను. తర్వాత డెఫినెట్లీ 1 అవర్ చాట్ చేద్దాము. Okay okay, deal done. 1 అవర్లో నేను కూడా టకటకా మెయిల్స్ అన్నీ పంపించేస్తాను. నువ్వు కూడా టకటకా అసైన్మెంట్స్ రాసి ఇద్దరం రొమాంటిక్ చాటింగ్ చేద్దాము. సరే రౌడీ మొగుడా. Thank you for the compliment baby, bye, time అయిపోతుంది అంటూ ఆఫ్లైన్లోకి వచ్చేశాడు విక్కీ. విక్కీ తనతో అంత ప్రేమగా చాట్ చేయడం చూసి తనలో తానే నవ్వుకుంటూ ఫాస్ట్గా వర్క్ చేసేయాలని, విక్కీతో మాట్లాడాలని అనుకుంటూ పెండింగ్ వర్క్ ఫినిష్ చేయడంలో బిజీ బిజీ అయిపోయింది చిన్ని. విక్కీ కాన్సన్ట్రేషన్గా మెయిల్స్ పంపిస్తూ ఉండగా Vicky PA Narayana door tap చేసి, మే I coming sir పిలిచాడు. రండి నారాయణ గారు, చెప్పండి ఏంటి విషయం? వర్క్ చేసుకుంటూనే అడుగుతున్నాడు విక్కీ. మీకోసం ఎవరో అమ్మాయి వచ్చింది సార్, మిమ్మల్ని కలవాలనే అడుగుతోంది. అవునా? ఆవిడ పేరు డీటెయిల్స్ ఏమైనా తెలుసుకున్నారా? మీకు చాలా చాలా కావాల్సిన అమ్మాయిట సార్, ఆ అమ్మాయి అదే చెప్పింది. వాట్? కొంచెం అయోమయంగా ఫేస్ పెట్టి సీసీటీవీ ఫుటేజ్ రివ్యూలో అబ్జర్వ్ చేస్తున్నాడు వెంకట్. స్టెల్లా కాలు మీద కాలు వేసుకుని ఆఫీస్ అంతా పరీక్షగా చూస్తూ వెయిటింగ్ హాల్లో కూర్చుని ఉంది. తనని చూడగానే వెంకట్ కోపంగా నుసలు చిట్లించడం క్లియర్గా అబ్జర్వ్ చేస్తున్నాడు నారాయణ. కలవడం కుదరదని చెప్పండి, బిజీగా ఉన్నానని చెప్పండి, ఎవరిని పడితే వాళ్ళని ఆఫీస్లోకి రానివ్వద్దని సెక్యూరిటీకి చెప్పండి, చాలా కోపంగా చిరాకుగా అన్నాడు వెంకట్. ఓకే సార్ అంటూ నారాయణ బయటికి వచ్చి ఆలోచిస్తున్నాడు. ఇదేదో తేడాగా ఉందే, ఆ అమ్మాయి ఏమో నేను బాస్కి చాలా కావాల్సిన అమ్మాయిని అంటుంది, వీడేమో ఆ అమ్మాయిని పంపించేయండి కలవడం కుదరదు అంటున్నాడు. బహుశా ఏదైనా లవ్ మ్యాటరా?
ఇదేదో మనకు ఉపయోగపడేలాగా ఉందే, ఒక రాయి వేసి చూద్దాం అనుకుంటూ ఆలోచిస్తూ వెయిటింగ్ హాల్ వైపు అడుగులు వేస్తున్నాడు Narayana. Excuse me ma'am, sir చాలా బిజీగా ఉన్నారు, ఈరోజు మీరు కలవడం కుదరదు అన్నాడు నారాయణ. పర్వాలేదు, నేను వెయిట్ చేస్తాను, ఎంతసేపు అయినా పర్వాలేదు, నేను ఆయన కోసం ఎంతసేపు అయినా వెయిట్ చేస్తానని వెళ్ళి మీ సార్తో చెప్పు. మీరు సార్కి తెలుసా మేడం? నీకెందుకయ్యా అవన్నీ? నువ్వు ఆఫ్టర్ ఆల్ ఆయన కింద వర్కర్వి, నీ లిమిట్స్లో నువ్వు ఉంటే మంచిది. మా పర్సనల్ విషయాలలో ఇన్వాల్వ్ అవ్వద్దు, అయితే మర్యాదగా ఉండదు, మైండ్ it అంది స్టెల్లా. ఏంటమ్మా మర్యాదగా మాట్లాడుతుంటే నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు? ఆయన నిన్ను కలవడానికి ఇష్టపడట్లేదు, ఎవరిని పడితే వారిని ఆఫీసులోకి రానివ్వద్దని వార్నింగ్ ఇస్తున్నారు. ఏమైందో ఏమిటో, పోనీలే, ఆడపిల్లవి ఏం కష్టం వచ్చి ఇక్కడికి వచ్చావో తెలుసుకుని నేనేదైనా హెల్ప్ చేద్దామని అనుకున్నాను, కానీ నువ్వు ఒట్టి పొగరుమోతు దానిలా ఉన్నావు. మా బాస్ చెప్పింది నిజమే, నీలాంటి వాళ్ళని ఆఫీస్లోకి రానివ్వకూడదు. లే మర్యాదగా నువ్వే వెళ్ళిపో, లేకపోతే వాచ్మ్యాన్ని పిలిచి గెంటించాల్సి వస్తుంది వార్నింగ్ ఇస్తున్నట్లు అన్నాడు నారాయణ. నారాయణ మాటలకు కంగు తింది స్టెల్లా. మీ బాస్ నన్ను కలవడానికి ఇష్టపడట్లేదా? ఆయన నన్ను చూశారా? నిక్షేపంగా చూశారు. సీసీటీవీ రివ్యూలో నేను చూసిన తర్వాతే ఆయన కోపంతో మండిపడ్డారు. ఎవరిని పడితే వారిని లోపలికి రానివ్వద్దు అంటూ చివాట్లు పెట్టారు. స్టెల్లాకి పట్టరాని కోపము బాధ వస్తున్నాయి. ఎందుకు విక్కీ, ఎందుకు నన్ను ఇంతలాగా అవాయిడ్ చేస్తున్నావు? మీ ఇంట్లో అంటే ఫ్యామిలీ మెంబర్స్ ముందు అలా ప్రవర్తించావు అనుకున్నాను, కానీ ఇక్కడ ఎవరూ లేరు. ఒంటరిగా వచ్చినా నన్ను కలవడానికి ఏంటి నీకు ప్రాబ్లం? ఆలోచిస్తూ లేచి నుంచుంది స్టెల్లా. నారాయణ వైపు సూటిగా చూస్తూ, మీతో ఒక కప్ కాఫీ షేర్ చేసుకోవాలని ఉంది, వస్తారా అడిగింది. నారాయణ ఆలోచిస్తున్నట్లు ఫేస్ పెట్టాడు. ప్లీజ్, ఈ మీట్ మన ఇద్దరికీ ఎంతో అవసరం. ఎందుకని? నాతో ఏం మాట్లాడాలి నువ్వు? ఇప్పుడే కదా నీ లిమిట్స్లో నువ్వు ఉండు అంటూ లెక్చర్ ఇచ్చావు. ట్రై టు అండర్స్టాండ్, ఏదో చిరాకులో అన్నాను, కావాలని కాదు. మీరెవరో నాకు తెలియదు, నేనెవరో మీకు తెలియదు, మనమిద్దరం ఏం మాట్లాడుకుంటాం? సరే ఒక్కటి చెప్పండి, విక్కీ ఎప్పటి నుంచి ఈ ఆఫీస్కి సీఈఓగా వర్క్ చేస్తున్నాడు? Just 3 months. మీరు ఎప్పటి నుంచి ఇదే ఆఫీస్లో పర్సనల్ అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నారు? కొన్ని సంవత్సరాలుగా, దాదాపు ఒక 10 ఏళ్ల పైనే. సో మీ జాబ్ పట్ల మీకు సాటిస్ఫాక్షన్ ఉందా? ఎదుగు బొదుగు లేనట్లు అనిపించట్లేదు? ఎగ్జాక్ట్లీ, నా ఫీలింగ్ అదే.
నిన్న కాక మొన్న మేడంని పెళ్లి చేసుకున్నాడు. ఈ ఆఫీస్కి నాకు కూడా మొగుడై కూర్చున్నాడు. అదృష్టమంటే అతడిదే. నారాయణ మాటల్లో అసూయని స్పష్టంగా గమనిస్తోంది స్టెల్లా. సో మీరు కూడా ఒక ప్రాబ్లంని ఫేస్ చేస్తున్నారు. దానికి కారణం విక్కీ. నేను కూడా ఒక ప్రాబ్లంని ఫేస్ చేస్తున్నాను. అందుకు కారణం విక్కీనే. మనమిద్దరం ఒకే వ్యక్తి వల్ల ఇబ్బంది పడుతున్నాము. మనం ఎందుకు ఫ్రెండ్స్ కాకూడదు? మనమిద్దరం కలిసి మనకి బెనిఫిట్ వచ్చేలాగా ఎందుకు ప్లాన్ చేయకూడదు? నాకు ఈ ఆఫీస్లో టాప్ పొజిషన్కి వెళ్ళాలని ఉంది. అందుకు వెంకట్ అడ్డుగా ఉన్నాడన్నది కరెక్ట్. నా సమస్య ఏమిటో మీకు అర్థమైంది. అఫ్కోర్స్ కొంచెం ఆలోచిస్తే ఎవరికైనా అర్థమవుతుంది. కానీ అర్థం కానిది ఏమిటంటే మీకు వెంకట్ గారికి మధ్య ఏం జరుగుతోంది? ఆయన మిమ్మల్ని కలవడానికి ఎందుకు ఇష్టపడట్లేదు? మీరెందుకు ఆయన్ని కలవడానికి అంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు? మీరిద్దరూ ఒకరికి ఒకరు ఏమవుతారు? మీ సమస్య ఏమిటి? నాతో మీరు చేతులు కలిపితే మీ సమస్య ఎలా పరిష్కారం అవుతుంది అంటూ ప్రశ్నల మీద ప్రశ్నలు వేశాడు నారాయణ. చూడండి నారాయణ గారు, మీకు ఆఫీస్లో నెంబర్ 1 స్టేజ్లో కూర్చోవాలని ఆశ ఉంది. నెరవేర్చుకోవడానికి నాతో చెయ్యి కలపండి. నా సమస్య మీరు తెలుసుకోవాల్సిన అవసరం లేదు. తప్పదు చెప్పాలి అన్న టైం వస్తే నేనే తప్పకుండా చెప్తాను. మీ ఆఫీస్ ఎదురుకుండా ఉన్న కాఫీ షాప్లో వెయిట్ చేస్తూ ఉంటాను. మీకు ఇష్టమైతే వచ్చి నన్ను కలవండి. ఒక కప్ కాఫీతో మన ఫ్రెండ్షిప్ని మొదలు పెడదాము అంటూ బ్యాగ్ తీసుకుని బయటికి నడిచింది స్టెల్లా. సీసీటీవీ ఫుటేజ్ రివ్యూలో నుంచి స్టెల్లా వెళ్ళిపోవడం చూసి, రాక్షసి మళ్ళీ ఎందుకు నా జీవితంలోకి తిరిగి రావడానికి ఇంతగా ప్రయత్నిస్తోంది ఆలోచిస్తూ మిగిలిన ఫైల్స్ అన్నీ కూడా చెక్ చేస్తున్నాడు వెంకట్. ఏంటి ఈ అమ్మాయి నాతో ఫ్రెండ్షిప్ చేస్తా అంటుంది? వెంకట్ గారి గురించి ఏదో తెలుసుకోవాలనుకుంటోంది. వీళ్ళిద్దరి మధ్య ఏం నడుస్తోంది? అమ్మాయి మాత్రం చూడడానికి కత్తిలాగా ఉంది. ఏదేమైనా ఈ వెంకట్ గాడు చాలా అదృష్టవంతుడు. అప్సరస లాంటి అమ్మాయి గారిని పెళ్లి చేసుకున్నాడు. హీరోయిన్ లాగా ఉన్న ఈ అమ్మాయి ఈ వెంకట్ గాడిని చూసి పడి చస్తోంది. మ్యాటర్ చూస్తుంటే ఏదో తేడాగా ఉంది. వీళ్ళ మధ్య ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అంటే ఆ అమ్మాయితో కాసేపు టైం స్పెండ్ చేస్తే తప్పులేదులే. పైగా ఇంత అందమైన అమ్మాయి పిలుస్తుంటే వెళ్లకుండా ఎవరుంటారు? ఒకటి వీళ్ళ మధ్య ఏముందో తెలుసుకోవచ్చు. అది అమ్మాయి గారికి చెప్తే వీడు ఎంత ఈజీగా ఆఫీస్లోకి వచ్చాడో అంతే ఈజీగా బయటికి పోతాడు. ఇంకొకటి చిన్నగా మా మధ్య రిలేషన్ స్టార్ట్ చేయవచ్చు కదా అనుకుంటూ కాఫీ షాప్ వైపు వెళ్ళాడు నారాయణ.
ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.